ఈరోజు మనము అరిసెలు చేయబోతున్నామండి. అరిసెలు చేయాలంటే కంపల్సరీ తడి బియ్య పిండి కావాలి కదా. కానీ తడి బియ్య పిండితో పని లేకుండా పొడి బియ్య పిండితో, అది కూడా షాప్లో కొన్న బియ్య పిండితో ఎలా మనము పొంగుతూ చక్కగా సాఫ్ట్గా వచ్చే అరిసెలు చేయాలో చూద్దామండి. దీనికి గోధుమ పిండి కూడా అవసరం లేదండి. ఓన్లీ మనం బియ్య పిండితో ఇవాళ చేస్తున్నాము. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని అలాగే ఒక కప్పుతో కొలుచుకొని తీసుకోవాలండి. కప్పు కానీ గ్లాస్ కానీ కొలత ప్రకారం తీసుకోండి. నేను 2 కప్పులు బియ్య పిండి తీసుకున్నానండి, జల్లించుకొని తీసుకున్నాను. అలాగే నేను పాలు తీసుకున్నానండి. మీకు పాలు ఇష్టం లేకపోతే మీరు నీళ్లు కూడా తీసుకోవచ్చండి పాలు ప్లేస్లో. నేనైతే కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. కొద్ది కొద్ది పాలు అనేది చల్లుకుంటూ మనము పిండికి పట్టించాలండి. ఇలా కొద్ది కొద్ది చల్లుకుంటూ పట్టించుకున్నాం అనుకుంటే పిండికి అంతా కూడా చక్కగా పడుతుందండి. కాస్త ఇలా ముద్దగా వచ్చేంత వరకు మనము పాలు అనేది చల్లుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళైనా సరే ఇలాగ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇది కాస్త ఉండలుగా ఉంది కదా, ఇలా ఉండలంతా పోవాలంటే మనము మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు ఉండలు అనేది లేకుండా చక్కగా సాఫ్ట్గా వస్తుంది పిండి అనేది. దీన్ని మిక్సీ పట్టుకుందామండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి. మీరు కావాలంటే జల్లించుకోవచ్చండి, జల్లించిన అవసరం లేదండి, బాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది ఇలా మిక్సీ పట్టుకున్నారంటే. చూడండి ఇలా ఉండకు పడితే మళ్ళీ కూడా ఇలా చక్కగా ఉండ అనేది రావాలండి. తడి అనేది కంపల్సరీ ఇలా బియ్య పిండిలో ఉండాలండి. ఈ పిండి అంతా కూడా చక్కగా ఇలా చేత్తో నొక్కు పెట్టేసేయాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలండి. అప్పుడే పిండి అంతా కూడా చక్కగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు అంతలోగా మనము బెల్లం పాకం అనేది రెడీ చేసుకుందామండి. 2 కప్పులు బియ్య పిండికి 1.5 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పావు కప్పు వాటర్ వేసుకొని ఫస్ట్ మనము బెల్లం అనేది కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంని మనము మందమాటి గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి. ఇది పాకం అనేది రెడీ చేసుకోవాలండి. ఇలా కాస్త తిక్కుగా అయిన తర్వాత మనం పాకం అనేది చెక్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి పాకము మనం చేయడము. చూడండి ఇలా గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ పాకంని వేసుకొని మనం చేత్తో ఇలా తీసామనుకోండి, సాఫ్ట్గా ఇలా కాస్త బాల్ లాగా వస్తుందండి. అంతే అండి. కాస్త గట్టిగా ఉందనుకోండి అరిసెలు గట్టిగా వస్తాయండి. కాబట్టి కాస్త సాఫ్ట్గా ఉండేటట్లే మీరు పాకం పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి, కొద్దిగా నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. స్టవ్ ఆపుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అస్సలు కష్టం ఉండదు అరిసెలు చేయడం ఇలా చేశారంటే. చూడండి ఇలా లూజ్గా ఉండాలండి పిండి, మరి ఎక్కువ టైట్గా ఉండకూడదు. ఇదంతా కూడా సరి చేసుకోవాలి. నాకు పిండి అయితే ఇది మిగిలిందండి కొద్దిగా.
పిండి అనేది ఒక్కోసారి ఎక్కువ పడుతుందండి, ఒక్కోసారి కొద్దిగా పిండి కూడా మిగిలొచ్చండి. బెల్లం మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి పిండి అనేది ఎక్కువ తక్కువ పడుతుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా మనము ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఉంచుకోవాలండి. కాస్త చల్లగా అయిన తర్వాత మీకు టైం ఉంటే 2 రోజులు కూడా పెట్టుకోవచ్చండి. పిండి ఎంత నానితే అరిసెలు అనేది చక్కగా అంత బాగా వస్తాయండి, పొంగుతూ సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే 2 డేస్ పెట్టానండి. మీకు టైం లేనట్లయితే ఓవర్ నైట్ ఉంచితే కూడా సరిపోతుందండి. పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి. మీరు 2 డేస్ 3 డేస్ నిల్వ ఉంచినా కూడా అస్సలు పాడవదండి. పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది అరిసెలు కూడా. చూడండి పిండి అనేది చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనకి ఏ సైజులో అరిసె కావాలో అంత పిండి తీసుకొని ఇలా బాగా అరిసెల్లాగా ఒత్తుకోవాలండి. మరి ఎక్కువ మందం ఉండకూడదు, ఎక్కువ పలచగా ఉండకూడదు, ఇలాగుంటే సరిపోతుంది. చూడండి పిండి అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. కొద్దిగా పిండి వేసి చూడండి, కాస్త పైకి రాగానే మనము ఇంకా అరిసె అనేది వేసుకోవచ్చండి. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్లో ఉండాలి. అలాగే ఫ్రై చేసేటప్పుడు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. అలాగే లో ఫ్లేమ్లో పెడితే కూడా మీరు ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చక్కగా పొంగుతూ వస్తుందండి. చూడండి చక్కగా పొంగుతూ వస్తుంది. పిండి ఎంత నానిందంటే అంత సాఫ్ట్గా వస్తుందండి. బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక గరిటెని తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే సరిపోతుందండి. ఆయిల్ అంతా చక్కగా వచ్చేస్తుంది. మీరు ఎన్ని రోజులు నానబెడితే పిండి అంత చక్కగా వస్తాయండి. మనం పొడి బియ్య పిండితో చేసినా కూడా ఏం ప్రాబ్లం అనేది రాదండి. చూడండి చక్కగా పొంగుతుంది. చూసారా పొడి బియ్య పిండితో కూడా ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. మనకు తడి బియ్య పిండి అవసరం లేదండి. ఎప్పుడు కావాలంటే మనము అప్పుడు షాప్లో కొన్న బియ్య పిండితో కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అన్నీ కూడా ఇలా చేసేసుకొని తీసుకోవడమే అండి. ఫస్ట్ వేడిగా ఉండేటప్పుడే చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీటిని 2-3 రోజులు నిలువ ఉంచారనుకోండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా వస్తాయి. మీరు ఆయిల్ అనేది ఎక్కువ ఒత్తారనుకోండి కాస్త గట్టిగా అయిపోతాయండి. కాబట్టి ఆయిల్ ఎక్కువ ప్రెస్ చేయకుండా చూసుకోండి, అప్పుడే సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి వేడి మీద కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీటిని చల్లారిన తర్వాత స్టోర్ చేసుకున్నారంటే పక్కా ఒక 20 డేస్ కూడా అస్సలు పాడవండి. నచ్చాయి కదా, అయితే వెంటనే ట్రై చేయండి. అలాగే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి.